Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసేటటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. దయచేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక మొదటిది చూసినట్లయితే మనకు అనుకున్నదే జరిగింది. గురుకులాల్లో ఉన్నటువంటి ఆర్ట్ టీచర్ పోస్టులకు మళ్లీ పరీక్ష నిర్వహించాలని చెప్పేసి హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సో తెలంగాణలో మనకు ఈ యొక్క పరీక్షలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ పరీక్షలు నిర్వహించడం, రద్దు చేయడం అనేది ఇక అసలు సర్వసాధారణం అయిపోయింది. సో ఏమి అనేటట్లేదు. కానీ ఒక ఎగ్జామ్ పెట్టినప్పుడు దాన్ని రద్దు చేస్తే ఎంతమంది సఫర్ అవుతారు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. సో గురుకులాల్లో ఆర్ట్స్ టీచర్ పోస్టులకు మళ్లీ పరీక్ష నిర్వహించాలి, హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సో ప్రశ్నపత్రం అనేది తెలుగు, ఆంగ్లంలో ఉండాలని చెప్పేసి స్పష్టీకరణ చేసింది అనమాట. సో గురుకుల విద్యా సంస్థల్లో ఆర్ట్ టీచర్ పోస్టులకు మళ్లీ పరీక్ష నిర్వహించాలని చెప్పేసి సో హైకోర్టు ఆదేశాలు జారీ చేసింది. సో దేని గురించి అంటే పరీక్ష, యాక్చువల్గా పరీక్ష అనేది నోటిఫికేషన్కు విరుద్ధంగా మరి నిర్ణయాలు తీసుకోవడానికి వీల్లేదని చెప్పి మరి తేల్చి చెప్పింది అనమాట. సో గురుకుల విద్యా సంస్థల్లో 132 ఆర్ట్స్ టీచర్ పోస్టులకు గత ఏడాది ఆగస్టు 1న నిర్వహించినటువంటి పరీక్షలో ప్రశ్నలను తెలుగులో కాకుండా కేవలం మనకు ఇంగ్లీష్ మీడియంలో అడిగారనమాట. సో ఆంగ్లంలోనే ఇవ్వడాన్ని సవాలు చేస్తూ మరి జోగులాంబ జిల్లాకు చెందినటువంటి జి వినోద్తో పాటు వివిధ జిల్లాలకు చెందిన ఒక 8 మంది హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. సో దీనిపై మరి జస్టిస్ పుల్లా కార్తిక్ విచారణ జరిపారనమాట. సో ఇరు పక్షాల మరి వాదనలు విన్న తర్వాత మనకు యాక్చువల్గా ఈ ఎగ్జామ్ అనేది మనకు ఆగస్టు 1న ఆన్లైన్ పరీక్ష ప్రశ్న పత్రము మరి కేవలం ఆంగ్లంలో మాత్రమే ఉందన్నారు. దీనివల్ల పిటిషనర్లు ఇక పరీక్ష సరిగా రాయలేకపోయారని చెప్పేసి, ఇది తెలుగు తెలిసిన వారి పట్ల వివక్ష చూడడమేనని చెప్పేసి ఇక రకరకాల వాదనలు ఇవన్నీ విన్న తర్వాత, ఇరు పక్షాల వాదనలు విన్న తర్వాత న్యాయమూర్తి మరి ట్రిబ్బు తాను విడుదల చేసినటువంటి నోటిఫికేషన్కు విరుద్ధంగా నిర్ణయం తీసుకోవడానికి వీల్లేదని తెలిపారనమాట. సో పిటిషనర్లు పరీక్ష అయిన వెంటనే మరి కోర్టును ఆశ్రయించారని, అందుకే ఫలితాలను విడుదల చేయరాదని చెప్పేసి మధ్యంతర ఉత్తర్వులు మరి జారీ చేశామని చెప్పేసి అన్నారు. ఈ మేరకు గురుకులాల్లో ఆర్ట్స్ టీచర్ పోస్టులకు మళ్లీ పరీక్షలు నిర్వహించాలని, మరి ప్రశ్నపత్రం 2 భాషల్లోనూ మరి ఇవ్వాలని చెప్పేసి బోర్డుకైతే, గురుకుల బోర్డుకైతే మరి ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో నేను ఏ వీడియో చేసినా కానీ గత 3 రోజుల నుంచి సార్ ఆర్ట్స్ ఒక వీడియో చేయండి arts and craft music teachers పైన అని చెప్పేసి చాలామంది అడిగారు. ఎస్, నేను అఫీషియల్గా ఇలాంటి మరి ఆర్డర్ కోసమే నేను ఎదురు చూస్తాను అనమాట. సో ఫైనల్గా ఇదనమాట. సో మీరు దానికి సంబంధించినటువంటి కోర్టు కేసుకు సంబంధించినటువంటి కాపీ కూడా ఇక్కడ చూడొచ్చు. మనము దీని యొక్క స్టేటస్ అనేది ఇంకా ఆన్లైన్లో మీకు డిస్పోజ్డ్ అయిపోయింది అనమాట. మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ కేసు వేసిన వ్యక్తి వినోద్. సో ఇది లీస్టింగ్ అనేది 4వ తారీఖు, మనకు 4వ తారీఖు జడ్జిమెంట్ వచ్చింది యాక్చువల్గా. సో మనకు తెలియడానికి ఇంత టైం పట్టింది అనమాట, అది అయిందా లేదా అని చెప్పేసి. సో మొత్తానికైతే ఆర్ట్ టీచర్స్ అయితే ఎగ్జామ్ క్యాన్సిల్ అయిపోయింది అనమాట. సో మరి మిగతా వాళ్ళది మరి ఎప్పుడు ఫలితాలు ఇస్తారు ఏంటి అనేది చూడాలి. సో ఈరోజు అన్ని దినపత్రికలలో అదే వచ్చింది, ఆర్ట్ టీచర్ పోస్టులకు తెలుగులోనూ పరీక్ష జరపాలి, మరి ట్రిప్పుకు హైకోర్టు ఆదేశం వెలుగు న్యూస్ పేపర్లో వచ్చింది. సేమ్ మ్యాటర్ మళ్ళీ మనం చదివి మరి టైం వేస్ట్ చేయాల్సినటువంటి అవసరం లేదు. ఆంగ్లంతో పాటు తెలుగులోనూ పేపర్ ఇవ్వండి, ఆర్ట్ టీచర్ పోస్టులకు మళ్ళీ పరీక్ష నిర్వహించండి అని చెప్పేసి మరి ట్రిప్ బోర్డుకు హైకోర్టు ఆదేశం సాక్షిలో ఇచ్చారు ఈరోజు. ఎస్, ఆర్ట్ టీచర్ పరీక్ష మళ్ళీ నిర్వహించాలి మరి హైకోర్టు, మరి ఇక్కడ నమస్తే తెలంగాణ పేపర్లో ఇచ్చారనమాట. సో ప్రతి పేపర్లో అదే ఇచ్చారు. మొత్తానికైతే ఎగ్జామ్ రద్దు అయిపోయింది, మళ్ళీ పరీక్ష ఉంటుంది, మరి బైలింగ్వల్ గా ఉంటుంది. మరి అది అభ్యర్థులు గమనించి మళ్ళీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఉద్యోగాలు సరే, జీతాలు ఏవి? మరి ఇక్కడ చూసినట్లయితే గత 2 నెలలుగా నర్సింగ్ ఆఫీసర్లకు నో శాలరీ. సో మనకు పండగ పూట, సో పండగల పూట పస్తులు ఉంటున్నటువంటి స్టాఫ్ రెగ్యులర్ స్టాఫ్కు జీతాలు ఇవ్వకపోవడంపై ఉద్యోగాలు ఫైర్ అవుతున్నారు. ఇంకా కొన్ని చోట్ల పూర్తి కానీ మరి ఏదైతే ఉందో ఎన్ఓల ఐడి కానీ పాన్ కార్డ్ ప్రాసెస్ కానీ చేయలేదంట. 2 months అవుతుంది. ఇటీవలనే వీళ్ళు రేవంత్ రెడ్డి సార్ చేతుల మీదుగా వీళ్ళు నియామక పత్రాలు అనేవి అందుకున్నారనమాట. సో వీళ్ళు ఆ డిపార్ట్మెంట్లో హెల్త్ డిపార్ట్మెంట్లో 6,956 పోస్టులకు గాను ఎల్బీ స్టేడియంలో తీసుకున్నారు. రెండు నెలల క్రితం వీళ్ళు పోస్టింగ్ ఆర్డర్ తీసుకున్నారు. సో ఇప్పటికీ కూడా వీళ్ళకు ఒక్క నెల జీతం కూడా ఒక్క రూపాయి కూడా వీళ్ళకి చేతికి అందలేదంట. సో డ్యూటీలు ఉద్యోగాలు సరే, జీతాలు ఇవి అని చెప్పేసి అడుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉన్నది. సో చూసుకోవచ్చు అంటే ఎంత స్లో ప్రాసెస్ ఉందో. వీళ్ళకి ఏంటంటే ఆ ట్రెజరీకి పంపాల్సినటువంటి వివరాలు కూడా అందజేయలేదని చెప్పేసి తెలుస్తున్నది. దీంతోనే మరి శాలరీస్ అనేవి డిలే అయ్యాయని చెప్పేసి ఓ అధికారి తెలిపినట్లుగా సమాచారం. ఇక గెస్ట్ లెక్చరర్ల గోస కూడా కదే, 10 ఏళ్లుగా మరి చాలీ చాలని వేతనంతో విధులు నిర్వహిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇబ్బందుల్లో 2000 మంది ఉన్నారన్నమాట. క్రమబద్ధీకరించాలని ప్రభుత్వానికి వేడుకోలు. సో ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్నటువంటి గెస్ట్ లెక్చరర్ల ఉద్యోగ భద్రత కరువైంది. 10 ఏళ్లుగా పనిచేస్తున్నా కానీ మరి సరైనటువంటి వేతనాలు లేక ఉద్యోగం ఉంటుందో ఊడుతుందో తెలియక బిక్కుబిక్కుమంటూ పాఠాలు బోధిస్తున్నారు అన్నట్లుగా ఇక్కడ రాయడం అయితే జరిగింది. వీళ్ళకు ప్రస్తుతానికైతే నెలకు గరిష్టంగా 72 పీరియడ్ల పాటు పాఠాలు బోధిస్తే కేవలం వీళ్ళకి 28,080 రూపాయలు మాత్రమే వస్తుందని, పెరిగిన నిత్యావసర ధరలు కానీ, రవాణా ఖర్చులు కానీ, ఇతర కుటుంబ అవసరాలకు ఆ మొత్తం సరిపోవడం లేదని చెప్పేసి గెస్ట్ లెక్చరర్ల ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. సో ఇది పరిస్థితి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఉద్యోగాల్లో వసూళ్ల సోర్సింగ్, నిరుద్యోగుల ఆశలే మరి అవకాశంగా అవుట్ సోర్సింగ్ ఏజెన్సీల అక్రమ దందా చేస్తున్నారంట. శాఖాధిపతులతో కలిసి వసూలు చేస్తున్నారంట. నోటిఫికేషన్ లేకుండా నియామకాలు జరుపుతున్నారంట. మనకు ఇక్కడ చూసినట్లయితే భూపాలపల్లి, ములుగు జిల్లాలో ఒక్కొక్కరు నుంచి దాదాపుగా 2 లక్షలు వసూలు చేశారంట. సో 11 నెలలకే ఉద్యోగం పోతుండడంతో రోడ్డున పడుతున్నటువంటి ఉద్యోగులు. సో నిరుద్యోగుల ఆశలే ఇక్కడ వీళ్ళ యొక్క పెట్టుబడిగా సో వీళ్ళని క్యాష్ చేసుకుంటున్నారు. సో ఈ అవుట్ సోర్సింగ్ ఏజెన్సీలు అక్రమ దందా నడుస్తూ ఉన్నది. సో మేము పలు డిపార్ట్మెంట్లలో, మీకు పలు శాఖల్లో, పలు ప్రభుత్వ శాఖల్లో మరి మిమ్మల్ని డైరెక్ట్గా రిక్రూట్మెంట్ చేసుకుంటామని చెప్పేసి ఒక్కొక్క అభ్యర్థి నుంచి 2 లక్షలు వసూలు తీసుకొని వాళ్ళకు ఉద్యోగం ఇప్పించి ఆ ఉద్యోగం కూడా ఒక 10 నెలలకే పోవడంతో మరి వీళ్ళంతా మా ఉద్యోగం మళ్ళీ పోయింది, మేము రోడ్డు మీదకి వచ్చినాం అని చెప్పేసి మరి అధికారులను సంప్రదిస్తున్నటువంటి సిచ్యువేషన్ ఇక్కడ కనిపిస్తూ ఉంది. వసూళ్ల దందా కొనసాగుతుంది ఇలా. సో భూపాలపల్లి, ములుగు జిల్లాలో ఎక్కువగా చేస్తున్నారంట. ఇది పరిస్థితి. ఈరోజు మనకు వార్తాపత్రికలు అది ఇచ్చారు. గురుకుల టీచర్లకు నైట్ డ్యూటీలు వేస్తున్నారంట. రైట్, విద్యార్థుల ఆత్మహత్యల నివారణకు సొసైటీ కార్యదర్శి ప్రత్యేక ఉత్తర్వులు, రాత్రంతా మేల్కొని ఉండాలని చెప్పేసి ఆదేశాలు ఇచ్చారంట. అట్టెట్లా ఉంటదండి? సో నైట్ డ్యూటీ టీచర్ల సంఖ్య 4కు పెంపు, మరి ఉత్తర్వులపై మరి ఉపాధ్యాయుల ఆగ్రహం, ఆత్మహత్యల నివారణకు ఇదా మార్గం అని చెప్పేసి అంటూ నిలదీస్తున్నటువంటి సంఘాలు. నైట్ వాచ్మెన్లుగా మారుస్తున్నారని ఆవేదన. నిజంగానే సరే, ఏదన్నా స్టూడెంట్స్ ఆత్మహత్యలు అట్లాంటివి చేసుకుంటున్నారంటే దానికి పరిష్కారం వేరే కౌన్సిలింగ్ విధానంలో వేరే విధంగా ఇవ్వాలి. అంతేగాని టీచర్లకు నైట్ డ్యూటీలు వేయడం ఓకే, కానీ రాత్రంతా మెల్కొనే ఉండాలి అంటే మరి అది ఒక నైట్ వాచ్మెన్గా ఒక టీచర్ని మార్చినటువంటి సిచ్యువేషన్ ఉంది అని చెప్పేసి మరి ఉపాధ్యాయ సంఘాలు అయితే మండిపడుతున్నటువంటి సిచ్యువేషన్. అదొక అప్డేటు. నెక్స్ట్ చూసినట్లయితే త్వరలో మనకు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నిక జరుగుతున్నది. సో వరంగల్, ఖమ్మం, నల్గొండ స్థానానికి వారం 10 రోజుల్లో షెడ్యూల్ విడుదల అవుతుంది. ఓటర్ల జాబితాను ప్రకటించినటువంటి ఎన్నికల సంఘం. సో మళ్ళీ ఈ జిల్లాలో అంటే ఈ 3 జిల్లాలో ఎలక్షన్ కోడ్ వచ్చేటటువంటి అవకాశం ఉన్నది. సో ఇప్పటికీ కూడా మనకు జేఎల్ యొక్క మరి ఫలితాలు ఇప్పటి వరకు ఇయ్యలేదు. మరి జూన్లో స్థానిక సంస్థల ఎన్నికల మనకు ఎన్నికల యొక్క షెడ్యూల్ కూడా వచ్చేటటువంటి అవకాశం ఉంది అన్నట్లుగా తెలుస్తూ ఉంది. మళ్ళీ అదొక ఎలక్షన్ కోడ్ అవుతుంది. సో వీటన్నిటి పరిగణలోకి తీసుకొని నిరుద్యోగులని ప్లీజ్ దయచేసి ఒక మానసిక క్షోభకు గురి చేయకుండా ఖచ్చితంగా మరి ప్రభుత్వ అధికారులు, ఇటు tspsc అధికారులు ఖచ్చితంగా తొందరగా ఫలితాలను ప్రకటించాలని చెప్పేసి కోరుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.